హలో అందరికీ, ఈ మినీ వ్లాగ్ వచ్చేసి నిన్న మార్నింగ్ అనమాట. నిన్న మార్నింగే మేమైతే ఊరికి వెళ్ళిపోయాము. ఎందుకు అని అంటే నిన్న మా మూడో బావ వాళ్ళది ఇల్లు గృహప్రవేశం అయితే ఉండిందనమాట. సాటర్డే రోజు పాలు పొంగిచ్చేసి తర్వాత భక్షాలు అయితే చేశారు. ఇంకా నిన్నైతే మటన్ అయితే చేశారనమాట. ఇక్కడ వచ్చేసి మా కోడళ్ళు పసుపు రాస్తుందనమాట అందరి కాళ్ళకి. ఇంకా మా తోడుకోడ వాళ్ళ పుట్టింటి వాళ్ళు బట్టలు అయితే పెడుతున్నారు మా అక్క వాళ్ళకి. ఇంకా బట్టలు పెడుతున్నారు కదా, ఇంకా అందరికీ మా కోడలు అయితే పసుపు రాస్తూ ఉంది. ఇంకా ఇల్లు ఓపెనింగ్ చేసిన రోజు అంటే పాలు పొంగించిన రోజు అయితే మాకు వెళ్ళడానికి వీలు కాలేదు. ఎందుకు అంటే అందరికీ తెలుసు కదండి, ఇంకా పోలీస్ డ్యూటీలు అంటే ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు సెలవు దొరుకుతుందో అస్సలు తెలియదన్నమాట. ఇంకా నాలుగు రోజుల ముందర నుంచి ఇంకా సెలవు కోసం ట్రై చేస్తే కూడా ఇంకా ఇప్పుడు అన్ని బందోబస్తులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి లీవ్ అయితే దొరకలేదన్నమాట. అందుకని మేము ఆ రోజు వెళ్ళలేకపోయాము. ఇంకా నిన్నైతే వెళ్ళామన్నమాట. ఇక్కడ బట్టలు ఇస్తున్నది వచ్చేసి మా రెండో తోడుకోడలు మా బావ. ఇంకా నెక్స్ట్ మినీ వ్లాగ్లో మిగతా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను.